కొనుగోలు కేంద్రాల్లోని రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని Kunaram single window chairman Gajavelli Purushottam అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కూనారం సింగిల్ విండో పరిధిలోని కూనారం, జాఫర్ ఖాన్ పేట్, ఇదిలాపూర్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్య కొనుగోలు కేంద్రాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డితో కలిసి single window chairman Gajavelli Purushottam ప్రారంభించారు. ఈ సందర్భంగా single window chairman Gajavelli Purushottam మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించుకొని ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర పొందాలన్నారు. కొనుగోలు సెంటర్లలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలోని శ్రీరాంపూర్ సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్య, సీఈఓ విజయేందర్ రెడ్డి, నాయకులు తదితరులు ఉన్నారు.
పడితే రాళ్ళు పడితే
చూడరన్నా, ఇటు చూడరన్నా.
ఏ దగ్గర.
పెరిగింది, పెరిగిన
ఇవాళ తీస్తే రాగు నువ్వు జోకటాలు తీయరా?
ఇంకో
ఏ తీస్తే ఎక్కువ తక్కువ.
అయినా మంచి, తక్కువైనా మంచి, మంచిగా ఉంది, ఏం కాదు.
ఇష్టోళ్ళు ఉండే నలుగురు, ఇష్టోళ్ళు ఉండే నలుగురు, ఏస్టోళ్ళు ఉండాలి.
మంచిగా ఉంది. ఏసు అవసరం తీరు, ఏం కాదు. కాంటాక్ట్ జో కుట్టేత్తలేం కదా.
సానా కొంచెం వెనక జరిగా సానా. రైట్.
ఇక్కడ చెప్పినట్టు విన్నారు శివ అన్న చెప్తే మొన్న
మేము చెప్పేది 41 కిలోలు ఫస్ట్ పెట్టి పంపాలి. సన్న వడ్డు 2-3 రోజులు ఆగుతాయి, ఎందుకంటే అది క్లియర్ కాలేదు. ఆ తర్వాత ఏంటంటే బోనస్ సన్న వడ్లకు 500. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో నీకు ఏది ఏమైనా కూడా రైతు కాంట పెట్టిన తర్వాత ఈ రైతుకు సీన్ ఉన్నాడు అనుకో, 40 క్వింటాలు అయినాయి, బస్తాలు గిన్ని పట్టించేసి నీ దగ్గర పెట్టుకొని ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, తర్వాత అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ నీ దగ్గర పెట్టుకొని టక్క టక్క అప్లోడ్ చేసి 48 గంటల్లో డబ్బులు పడతాయి.
ఒకటేసారి అయిపోతుంది.